Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పప్పు అయితే చేసుకుందాం. ముందుగా కందిపప్పునైతే శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇందులో ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, టొమాటోలు అయితే యాడ్ చేసుకొని దొండకాయల్ని కూడా శుభ్రంగా కట్ చేసుకోవాలి. ఈ దొండకాయలు అయితే హాఫ్ కేజీ అండి, మొత్తం వేసేస్తున్నాను. చింతపండు అయితే కొంచెమే వేసుకుంటున్నాను. ఇది నాటి రకం దొండకాయలండి, ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. ఇప్పుడు ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే ఈ కన్సిస్టెన్సీకి వస్తుంది. దీన్ని పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొంచెం వేగాక ఉప్పు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు దొండకాయతో ఫ్రై కాకుండా ఇలాగ ఒకసారి పప్పు చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేసుకుందాం. మెంతుల జీలకర్ర పౌడరు, ధనియాల పొడి. ఇది వేయడం వల్ల సేమ్ హోటల్ టేస్ట్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి. ఇప్పుడు మనకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.